మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీలో ఉండేటటువంటి అమాయకత్వం వల్ల కానీ, తెలివి తక్కువతనం వల్ల కానీ, లేదా పొరపాట్లు చేయడం వల్ల కానీ, తప్పుడు నిర్ణయాల వల్ల కానీ నమ్మక ద్రోహాలు, నష్టాలు కనపడుతున్నాయి. ఎవరిని నమ్మకండి. అయితే సుఖంగా, భోగంగా, ఆనందంగా గడపడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. అలాగే గతంలో ఉన్న తప్పులు సరిదిద్దుకుంటారు. సంతోషంగా మీరుంటూ కుటుంబాన్ని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. ప్రేమించిన వ్యక్తులతో ఆనందంగా కాలం గడుపుతారు. ఇతరుల యొక్క సంతోషానికి డబ్బులు ఖర్చు పెడతారు. కుటుంబం కోసం బాగా డబ్బులు ఖర్చు పెడతారు. వ్యాపారపరంగా బాగా అనుకూలించే పరిస్థితులే కనపడుతున్నాయి. ఎటువంటి సమస్యనైనా సరే పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టేవారికి, వ్యాపారాలు పెట్టేవారికి బాగా కలిసి వస్తుంది. పార్ట్ టైం జాబులు చేయాలనుకునే వారికి, వ్యాపారాల ద్వారా ఎక్కువ డబ్బులు సంపాదించాలనుకునే వారికి వారం అంతా కూడా శ్రమకు తగ్గ ఫలితం అయితే కనపడుతుంది. నూతన వాహన యోగము, గృహయోగము, భూయోగాలు కనపడుతున్నాయి. ఇష్టమైన ఆహారాన్ని భుజిస్తారు. స్త్రీ పురుష వాంఛలు తీరతాయి. స్వల్ప ధనలాభం కనపడుతోంది. సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆదాయపరంగా మంచి పెట్టుబడులు పెట్టగలుగుతారు. అప్పులు తీర్చడానికి మంచి అవకాశాలు వస్తాయి మీకు. కుటుంబంతో ఆనందంగా కాలం గడుపుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. అలాగే వివాహాది శుభకార్యాలు ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా అభివృద్ధి కనపడుతోంది. కొత్త విషయాలు తెలుసుకోవడానికి బాగా ప్రయత్నం చేస్తారు. ఉద్యోగస్తులు బాధ్యతాయుతంగా వ్యవహరించడం ద్వారా ఉద్యోగంలో మార్పులు కనపడుతున్నాయి. స్త్రీలకి భర్తకి మధ్య ఉండేటువంటి రిలేషన్ బాగా బలపడుతుంది. వ్యాపారస్తులకు అన్ని రంగాల వ్యాపారస్తులోనూ కూడా లాభాలు, అనేక రకాల మార్పులు కనపడుతున్నాయి. కాలం కలిసి వస్తుంది కాబట్టి సద్వినియోగపరచుకోవాల్సింది ఈ రాశి వారు తెలియజేస్తూ.